హాయ్ అండి, నేనైతే ఇప్పుడు ఉల్లిగడ్డ పులుసు అయితే చేస్తున్నానండి. ఉల్లిగడ్డ చారు. ఇక వాటికి కావాల్సినవి ఉల్లిగడ్డలు, కరివేపాకు, అల్లం పేస్టు, 4-5 లవంగాలు. వీటిని అయితే రెడీ చేసుకున్నానండి. చూడండి, ఉల్లిగడ్డ పులుసు చేసే విధానం చూద్దాం. ఒక బౌల్ పెట్టేసిన స్టవ్ పైన. బౌల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటికెడు ఆవాలు అయితే వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్నాను. చిటికెడు ఆవాలు అయితే వేస్తున్నానండి. ఆవాలు జీలకర్ర రెడ్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసానండి. చూడండి, కరివేపాకు కూడా వేసుకున్నాను. 4-5 లవంగాలు కూడా వేసానండి. అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. అల్లం పేస్ట్ గిన్నెకి అంటుకోకుండా ఉండడానికైతే కలుపుకుంటున్నానండి.
పసుపు కూడా వేస్తున్నాను. ఒక 1 స్పూన్ పసుపు వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సరే అయితే కలుపుకున్నాను. ఇప్పుడు కాసేపు క్యాప్ అయితే పెట్టేసుకుందామండి. ఉల్లిగడ్డ మంచి ఆయిల్లో ఉడకాలి. చూడండి, ఒకసారి అయితే తీసి చూస్తున్నాను, కలుపుకుంటున్నాను. ఉల్లిగడ్డ ఉడికి ఎలా అయిందో చూడండి. ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నానండి, ఒక 2 స్పూన్స్ అయితే. చూడండి, ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. చూడండి, కారం వేసిన తర్వాత ఎలా అయిపోయిందో కర్రీ. వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుతున్నాను. చింతపండుతో కూడా పులుసు చేస్తారు ఉల్లిగడ్డ పులుసు, కానీ నేను వాటర్ వేసే చేశానండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. క్యాప్ అయితే పెట్టేసుకున్న పులుసు మరుగుతుంది. చూడండి ఎలా మరుగుతుందో. కొంచెం పచ్చి కొత్తిమీరల పొడి అయితే చల్లుకున్నానండి.
ఉల్లిగడ్డ పులుసు రెడీ. చూడండి ఎలా మరుగుతుందో. పులుసు మరిగిన తర్వాత పచ్చి కొత్తిమీరల పొడి అయితే చల్లుకున్నానండి. ఉల్లిగడ్డల పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. చూడండి, ఉల్లిగడ్డ పులుసు రెడీ.